కస్టమర్లకు, మిత్రులకు మరియు శ్రేయోభిలాషులకు స్వాగతం. నేను మీ దేవి ప్రసాద్, property advisor, Document Writer మరియు National Voluntary Consumer Organisation member. ఇళ్ళు, ఇంటి స్థలాలు, apartment ఫ్లాట్స్, వెంచర్ల ప్లాట్లు కొనటం ఎంత కష్టమో ఎప్పుడైనా గ్రహించారా? మంచి property ని గుర్తించడం, స్థిరాస్తి యజమాని, యజమానికున్న హక్కు, ప్రభుత్వ ఆమోదాలు, లిటిగేషన్స్, కోర్టు వ్యాజ్యాలు, ప్లాన్ డివియేషన్స్, ధరలను చర్చించడం, అగ్రిమెంట్లో నిబంధనలను, షరతులను సంగ్రహించటం, రిజిస్ట్రేషన్ దస్తావేజులో కొనుగోలుదారుల యొక్క హక్కులను రక్షించుకోవటం, ఇవన్నీ చాలా కష్టం. ప్రభుత్వ అనుమతులు, లేఅవుట్ అప్రూవల్స్ ఉన్నాయంటే లీగల్గా అన్నీ సరిగ్గా ఉన్నాయని చాలా మంది అనుకుంటూ ఉంటారు. కానీ ప్రభుత్వ అనుమతులు, లేఅవుట్ అప్రూవల్స్ అనేవి కొన్ని కండిషన్స్ కి లోబడి ఉంటాయి. ఇవి స్థిరాస్తి కొనుగోలుదారులు చాలా జాగ్రత్తగా గమనించాలి. లీగాలిటీ మరియు అన్ని రకాల ప్రభుత్వ అనుమతులు ఉండి కూడా realestate రంగంలో కొనుగోలుదారులు రెండు రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారు. స్థిరాస్తి కొనుగోలుకు ముందు, స్థిరాస్తి కొనుగోలు తర్వాత. గత పదిహేను సంవత్సరాలుగా realestate లో మేము చూస్తున్నవి మరియు గౌరవ న్యాయస్థానాలు ఇచ్చినటువంటి ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్స్ అనుసరించి, ఉదాహరణకి సోషల్ మీడియాలో మరియు ఇతర మాధ్యమాల్లో వచ్చే తప్పుడు మరియు తప్పుదోవ పట్టించే సమాచారం, లేఅవుట్ ప్లాన్ డీవియేషన్స్, నాసిరకమైన నిర్మాణము, నిర్మాణంలో తీవ్రమైన జాప్యము, అగ్రిమెంట్లో నిబంధనలను, షరతులను మరియు రిజిస్ట్రేషన్ దస్తావేజులో కొనుగోలుదారుల యొక్క హక్కులను నిర్లక్ష్యం చేయటం, డబుల్ రిజిస్ట్రేషన్లు, తప్పుడు సర్వే నెంబర్లతో రిజిస్ట్రేషన్ చేయటం, కొనుగోలుదారులకు సంబంధం లేకోకుండా రిజిస్ట్రేషన్ దస్తావేజును రద్దు చేసి వేరే వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేయటం. ఇది ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో జరిగింది. పవర్ ఆఫ్ అటార్నీ రద్దయితే కన్వేయన్స్ డీడ్ అమలు చేయటం, అదేవిధంగా బ్రోచర్లో చూపిన విధంగా డెవలప్మెంట్లు చేయకపోవటం మొదలగునవి జరుగుతున్నాయి. కావున మేము మా కస్టమర్స్కు స్థిరాస్తి కొనుగోలు చేయించేటప్పుడు స్థిరాస్తి యజమాని, యజమానికి ఉన్న హక్కు, లీగల్ ఒపీనియన్, ప్రభుత్వ ఆమోదాలు, లిటిగేషన్స్, కోర్టు వ్యాజ్యాలు, అదే వెంచర్స్లో అయితే వీటితో పాటు డెవలపర్ ఫైనాన్షియల్ స్టేటస్, ఎన్ని ప్రాజెక్టులు కంప్లీట్ చేశారు, ప్రస్తుత ప్రాజెక్టు యొక్క ఓవర్ వ్యూ, దస్తావేజు నకళ్ళు, ఈసీ మొదలైన విషయాలను క్రాస్ వెరిఫికేషన్ చేసి ఎక్కడా అందుబాటులో లేని సమాచారాన్ని సేకరించడంతో పాటు అగ్రిమెంట్ అప్పుడు నిబంధనలను, షరతులను సంగ్రహించడం, రిజిస్ట్రేషన్ దస్తావేజులో కొనుగోలుదారుల యొక్క హక్కులను మేము స్వయంగా కంప్యూటర్పై టైప్ చేసి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో దస్తావేజ్ రిజిస్ట్రేషన్ వరకు కావాల్సిన అన్ని రకాల సేవలను మేము స్వయంగా అందిస్తాము. దీనివలన స్థిరాస్తి కొనుగోలుదారులు లీగల్గా సరైన ధరకు మంచి property ని కొనుగోలు చేస్తారు. విజయవాడ అర్బన్ మరియు పరిసర ప్రాంతాల్లో మీరు కూడా లీగల్, సేఫ్, సెక్యూర్గా ఇళ్ళు, ఇంటి స్థలాలు, apartment ఫ్లాట్స్, వెంచర్లో ప్లాట్లు, పొలాలు మరియు కమర్షియల్ ప్రాపర్టీస్ కొనాలన్నా అమ్మాలన్నా seven three eight double two double two nine double టూకు WhatsApp ద్వారా సంప్రదించండి. మేము కస్టమర్కి ఇచ్చిన సమయాన్ని అనుసరించి ఆన్ సైట్ సర్వీస్ అందిస్తాము. మేము అందించే సర్వీసెస్ యొక్క పూర్తి సమాచారాన్ని వాట్సాప్ క్యాటలాగ్లో ఈ విధంగా చూడవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి మీ స్నేహితులకి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకుని మీ విలువైన సూచనలు, సలహాలని కామెంట్ రూపంలో తెలియచేయండి. నమస్తే.